ఆ మంత్రదయ్యానే కాదు, దాని జేజమ్మనైనా చేయగలం. రోగాన్ని నయం చేయడానికి డాక్టరున్నట్టు, హత్యలు చేసిన వాణ్ణి బంధించడానికి చట్టాలున్నట్టు, ఈ మంత్రదయాన్ని బంధించడానికి ఎవరో ఒక మాంత్రికుడు ఖచ్చితంగా ఉండే ఉంటాడు.
ఇన్నాళ్ళు దెయ్యాలు, భూతాలు, మంత్రాలు, తంత్రాలు ఏవీ లేవన్నావు. సెన్స్ లేని వాళ్లే దేవుణ్ణి దయ్యాన్ని నమ్ముతారన్నావు. కానీ ఇప్పుడు ఆ దెయ్యమే మన కళ్ళ ముందు ప్రత్యక్షమై మన మీద పగ తీర్చుకుంటోంది. ఇప్పుడైనా నమ్ముతావా? చూడు ఆనంద్, పగలున్నాక రాత్రుంటుంది, మంచున్నాక చెడుంటుంది, అలాగే దేవుడున్నాక దెయ్యం కూడా ఉంటుంది. ఒకవేళ ఇప్పటికీ నువ్వు నిజంగా నమ్మనంటే మరి ఈ భూమి మీద ఎన్నో రూపాల్లో దేవుళ్ళున్నారు. ఆ దేవుళ్లను ఎంతో మంది పూజారులు, స్వామీజీలు, పీఠాధిపతులు ఎందుకు పూజిస్తున్నారు? కొన్ని కోట్ల మంది భక్తులు ఆ దేవుళ్ళని ఎందుకు కొలుస్తున్నారు? దెయ్యం నిజంగా లేకపోతే రకరకాల రూపాల్లో జనాల్లో ఎందుకు భయపెడుతోంది? దెయ్యం ఉందని భయపడే జనాలు మంత్రగాళ్ళని ఎందుకు ఆశ్రయిస్తున్నారు? ఒకవేళ నిజంగా నువ్వు నమ్మిన సైన్సే గొప్పదైతే చనిపోయిన ఆ మాంత్రికురాలు మన కళ్ల ముందు మళ్లీ ఎలా ప్రత్యక్షమైందో చెప్పానంద్. మనల్ని చంపుతానని ఎలా చెప్పగలిగింది? ఇదంతా మన కళ్ళ ముందే జరుగుతుందంటే ఇప్పుడు నువ్వు దేన్ని నమ్ముతావు? దేవుడా, దెయ్యమా, సైన్సా? దేన్ని నమ్ముతావు?
చనిపోయిన మాంత్రికురాలు ఇప్పుడు మన కళ్ల ముందు ప్రత్యక్షమై పగ తీర్చుకుంటానన్నది కాబట్టి దయ్యం ఉందని నమ్ముతున్నాను.
మన విహారయాత్ర ఇలా విషాదయాత్రగా మిగిలిపోతుందని అస్సలు ఊహించలేదు. కానీ ఆ దెయ్యం ఏ రకంగా చంపుతుందనని భయంగా ఉందిరా.
అవునరా, ఒక్కొక్కరిని ఒక్కొక్కలా చంపుతానంది. నన్ను ఎలా బలి తీసుకుంటుందో. ఈ రోజు నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ అందరం కలిసే వెళ్దాంరా. చివరికి దీనికి దీనికి కూడా.
నీ అబ్బా, దాని పేరు తలుచుకుంటేనే రెండు అయిపోతున్నాయి. ఇంకా కలిసి ఎక్కడికి వెళ్దాం రా?
అందుకేరా అందరం కలిసే వచ్చాం, కలిసే చనిపోదాం, విడివిడిగా మాత్రం వద్దు.
మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంట్రా? ఆ దయ్యం చంపేస్తానని చెప్పినంత మాత్రాన చనిపోతున్నామని ఇక ఫిక్స్ అయిపోతారా?
అంటే నువ్వు ఇంకా దెయ్యాన్ని నమ్మట్లేదా?
నమ్ముతున్నాను రా, దయ్యం ఉందని నమ్ముతున్నాను. కానీ ఆ దయ్యం నుంచి మనం ప్రాణాలతో ఎలా బయటపడాలని ఆలోచించాలి. కానీ మనం చనిపోవడం ఖాయమని ఫిక్స్ అయిపోతే ఎలా?
మనల్ని ఈ పొలిమేర దాటనివ్వనని చెప్పింది కదా ఆనంద్. అలాంటప్పుడు మనం ఇక్కడి నుంచి ప్రాణాలతో ఎలా బయటపడతాం?
ఎలా అంటే ఆ దయ్యం చేతిలో మనం చనిపోవడం కంటే మనమే ఆ దయ్యాన్ని చంపేస్తే ఇక్కడి నుంచి ఈజీగా బయటపడచ్చు.
రేయ్, అదేమైనా పిచ్చిగా పేగ పిసికి చంపేయడానికి? దెయ్యంరా, పైగా అలాంటి ఇలాంటి దెయ్యం కాదు, తన మంత్రశక్తితో దెయ్యాలను బంధించే మాంత్రికురాలు. దాన్ని మనమేం చేయగలంరా?
చెయ్యగలం.
నువ్వు చెప్పింది నిజమేరా, కానీ అలాంటి మాంత్రికుడి పొలిమేరలో ఎక్కడ దొరుకుతాడు?
రే ఒకరున్నారా?
ఎవరు?